హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాజ్ ఆకలితో కిచెన్లో పాలు కాచుకొని పారబోసుకుంటూ తిప్పలు పడుతూ ఉంటారు. అంతలో కావ్య వచ్చి ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. దానికి రాజ్ నీకెందుకు అంటాడు. అందుకు కావ్య సరే నాకెందుకైతే పాచి పని చేసుకునే పని ఆమెను పిలుస్తాను, లేకపోతే పక్కింటి ఆమెను పిలుస్తాను, వాళ్ళకి చెబుతారా పెళ్ళానికి కాకుండా అని చెప్పి అడుగుతుంది. అనగానే తర్వాత కావ్య రాజ్ని భోజనం పెడతాను రండి అంటుంది. నీ చేతి వంట తినను అని చెప్పాను కదా అంటాడు రాజు. నేను చేయలేదులేండి, శాంతాతో చేయించాను మీకోసం అని కావ్య చెప్పగానే నువ్వేం వడ్డించిన అవసరం లేదు అని చెప్పి రాజు గబా గబా వడ్డించుకొని తింటూ ఉంటాడు. ఇంతలో అపర్ణ వస్తుంది. ఆకలి వేయడం లేదు అన్నావు కదా అని అడుగుతుంది. ఇది శాంతా చేసిన వంట మమ్మీ, అందుకే తింటున్నాను అంటాడు. అపర్ణ నవ్వుకుంటుంది. రాజ్ వెళ్ళగానే అపర్ణ కావ్యతో thanks అని చెప్తుంది. ఎందుకు అత్తయ్య అని చెప్పి కావ్య అడుగుతుంది. దానికి అపర్ణ వాడు ఆకలితో ఉండలేడు, వాడికి ఏదో ఒక టెక్నిక్ వాడి వాడిని అన్నం తినిపించావు అందుకు అని చెప్పి అంటుంది. తర్వాత రూమ్లో రాజ్ నా తమ్ముడు లేకుండా నేను ఉండలేను, వాడు ఎలా ఉన్నాడో ఏమో, నాకు నిద్ర పట్టడం లేదు, కానీ ఇదేమో దున్నపోతులా నిద్రపోతుందని చెప్పి కావ్యని అంటాడు. అందుకు కావ్య నేనేం నిద్రపోవడం లేదు, మీరు అన్నది నాకు వినిపెడుతుంది అని చెప్పి అంటుంది. అందుకు కావ్య నేను దున్నపోతున్నా, నేను దున్నపోతున్నా అని కూడా తిడుతుంది. అయినా ఇంట్లో అంతమంది పెద్దవాళ్ళు ఉంటే నా మాట వింటాడా? మీరు చెప్తే వినని మీ తమ్ముడు నా మాట వింటాడా చెప్పండి? ఒకవేళ విన్నా మా ముగ్గురు అక్క చెల్లెల్ని ఇంట్లో వాళ్ళు ఒక ఆట ఆడుకునేవాళ్ళు అంటుంది. ఇక ఎన్నాళ్ళు సాధిస్తారు మమ్మల్ని ఇలా అని చెప్పి అడుగుతుంది. అంతలో రాజ్ ఫోన్ చేసి రమ్మని చెప్పు నా తమ్ముడికి అని చెప్పి అడుగుతాడు. కావ్య నేను చెయ్యను అని చెప్పి గట్టిగా చెప్పేస్తుంది. కావ్య నువ్వే చెయ్యొచ్చు కదా, మీరే చెయ్యొచ్చు కదా అంత ప్రేమ ఉంటే అని చెప్పి రాజునే చేయమంటుంది. అంతలో రాజు కళ్యాణ్కి ఫోన్ చేసి నువ్వు ఇంటికి వచ్చేరా కళ్యాణ్, నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నాను, నాకు చాలా బెంగగా ఉంది అని చెప్పి కళ్యాణ్తో చెప్తాడు. అయినా ఎక్కడున్నారు అని చెప్పి కూడా అడుగుతారు. అంతలో కళ్యాణ్ ఒక ఫ్రెండు నాకు షెల్టర్ ఇచ్చాడు అన్నయ్య, నేను బాగానే ఉన్నాను, అయినా వచ్చి ఏం చేయాలి, నువ్వు వదినను 1 ఇయర్ నుండి ఆ మాటల తూటాల నుండి తప్పించగలిగావా, నేను అప్పుని అలా బలి చేయలేను అంటాడు. పెళ్లి చేసుకున్నందుకు అప్పు బాధ్యత నాదే కదా, ఆ విషయంలో అప్పుని నేను బాధ పెట్టలేను అని చెప్పి అంటాడు. నేను బాగానే ఉన్నాను, మేమిద్దరం బాగానే ఉన్నాం, నా గురించి ఆలోచించకుండా హ్యాపీగా ఉండండి అని చెప్పి పెట్టేస్తాడు. తర్వాత కళ్యాణ్ ఆలోచిస్తూ బయటకు చూస్తూ ఉంటాడు. బయటకు చూడగానే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ బయట చలిలో పడుకొని వణుకుతూ ఉంటారు. అది గమనించిన కళ్యాణ్ అప్పుని పిలిచి వాళ్ళని చూపించి రేపు మనం వెళ్ళిపోదాము, లేకపోతే వీళ్ళు మన ప్రైవసీ కోసం వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇలా వీళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటాడు. దానికి అప్పు, ఎక్కడికని వెళ్తాం కళ్యాణ్, ఈ షెల్టర్ కూడా లేకపోతే ఇబ్బంది పడతాం కదా, నేనంటే ఎక్కడైనా ఉండగలను, నీ పరిస్థితి అది కాదు కదా కళ్యాణ్ అని చెప్పి అంటుంది. అందుకు కళ్యాణ్, వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఎలా అయినా వెళ్ళిపోదాము అని చెప్పి అంటాడు. అంతలో ఫ్రెండ్స్ నిద్ర లేచి వచ్చి గుడ్ మార్నింగ్ అని చెప్తారు. కళ్యాణ్ వాళ్ళకి మేము బయలుదేరుతున్నాం అని చెప్పి చెప్తాడు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కళ్యాణ్ని రాజ్ ఇంటికి తీసుకువస్తాడా లేక కళ్యాణ్ అప్పులు ఎక్కడికైనా వెళ్ళిపోతారా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాము. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.